నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా గంగాధర ఎస్ఐ వంశీకృష్ణ ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, ఈరోజు సాయంత్రం సమయంలో విశ్వసనీయ సమాచారం మేరకు గట్టు బూత్కూర్ శివారులో ఉన్న జానకీరామ్ రైస్ మిల్లో పనిచేస్తున్న ముఖేష్ అనే బీహార్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి గంజాయి కలిగి ఉన్నాడని తెలియడంతో మా సిబ్బందితో వెళ్లి నిందితుడిని సోదా చేయగా అతని దగ్గర 68 గ్రాముల గంజాయి లభించిందని, అతన్ని అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా గంగాధర ఎస్ఐ బి వంశీకృష్ణ తెలిపారు. అదేవిధంగా గతంలో ఇతను 2 నెలల క్రితం గంజాయి విక్రయిస్తూ దొరకగా కేసు నమోదు చేసి కోర్టుకు పంపామని, ప్రస్తుతం బెయిల్ మీద ఉన్న ముఖేష్ మళ్లీ గంజాయి విక్రయిస్తూ ఈరోజు మళ్లీ దొరికాడని తెలిపారు.
ఈరోజు సాయంత్రం సమయంలో గట్టుబుత్కూరు ప్రాంతంలో జానకిరామ రైస్ మిల్లో హమాలీగా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి, బీహార్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి, అతని వద్ద గంజాయి ఉన్నట్టుగా సమాచారం మేరకు మేము వెళ్ళి అతను అనుమానాస్పదంగా ఉన్నాడని చెప్పి అతన్ని గుర్తించి అతన్ని చెక్ చేయగా అతని వద్ద దాదాపు ఒక 68 గ్రాముల గంజాయి ఉన్నట్టుగా గుర్తించి దాన్ని స్వాధీనం చేసుకొని అతనిపై కేసు నమోదు చేశాము. ఇదివరకు కూడా అతను ఫిబ్రవరి నెలలో ఇదే సంవత్సరం అతను ఈ గంజాయి విక్రయిస్తున్నట్లు తెలిసి అతన్ని పట్టుకుని అతని మీద కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు ఇది అతనిపై అతని ఇంకా దర్యాప్తు చేసి అతనికి ఎవరిస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నది పూర్తిగా విచారణను తేలుస్తాం. Thank you. Vamsikrishna, SI Gangadhara.